ఇంటర్వ్యూ ఉందని నేను చెప్తే మా స్నేహితులు కొంతమంది అన్నారన్నమాట, ఈ ప్రశ్న అడగమని. ఏంటంటే సీతమ్మ వారికి తప్పు చేయలేదని తెలుసు రాముల వారికి, అయినా సరే అరణ్యవాసం పంపించేశారు. ప్రజ్ఞ అంటే ఆవిడ గర్భవతి కూడా. అది రా
మీకు ఒక విషయం చెప్తాను. రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్తుంటే సీతమ్మ తల్లి నేను వస్తానని. రాముడు అన్నాడు, రావద్దమ్మా, అక్కడ చాలా భయంగా ఉంటుంది, అది క్రూర మృగాలు, నువ్వు రావాల్సిన ప్రదేశం కాదు. సీతమ్మ తల్లి అంటే నేను వస్తాను. రాముడు వద్దంటాడు. సీతమ్మ తల్లి నువ్వు తీసుకెళ్తావా లేదా నేను ముందెళ్ళి నువ్వు నా వెనకాల ఫాలో అవుతావా, నీకు నేను అడగట్లేదు, నేను వస్తానని నీకు చెప్తున్నాను అని రాముణ్ణి సాధించుకొని వెళ్ళింది సీతమ్మ తల్లి. అంత ధైర్యం ఉన్న ఆవిడ సీతమ్మ. అలాంటి సీతమ్మ రాముడు అరణ్యవాసానికి వెళ్ళు అని అంటే ఊరికే మాట్లాడకుండా వెళ్ళే రకం కాదండి. సీతమ్మ తల్లికి పూర్తి విషయాలు తెలుసు, ఎక్కడ ఏం చెయ్యాలి, ఎప్పుడు ఏం చెయ్యాలి అని. భగవానుడి యొక్క లీలలలో సహచారి రాఘవత్వేద్ భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని. రాముడు భగవానుడు రాముడుగా వస్తే అమ్మవారు సీతమ్మ తల్లిగా వచ్చింది. అమ్మవారికి ఏం చెయ్యాలి ఏం చేయకూడదో మనం చెప్పాల్సిన అవసరం ఉందా అండి? గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి చెప్తామా ఇది చేయమ్మా అది చేయొద్దమ్మా అని? జగన్మాత ఆవిడికి తెలియదండి ఏం చేయాలి. ఎక్కడ జగన్మాత సీతమ్మ తల్లి ఏం చేసినా సరే అది మనందరికీ ఒక గుణపాఠం, ఒక ఏదో ఒక లెసన్ దాని వెనకాల నేర్పించడానికే సీతమ్మ తల్లి చేసింది. కాబట్టి రాముడు అరణ్యవాసానికి వెళ్ళమని వెళ్ళింది. ఇంకోసారి రా అరణ్యానికి రావద్దు అని నేను వస్తాను. ఇక్కడేం నేర్పిస్తుంది అక్కడేం నేర్పిస్తుంది, రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. భగవానుడి యొక్క సేవ చేసుకునే ఒక అవకాశం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సేవ చేయాల్సిందే. భగవంతుడు ఏమంటున్నాడు, అయ్యా దూరంగా ఉండు, నీకు బాధ కలుగుతుంది, బాధ కలిగినా పర్వాలేదు తండ్రి, నేను నీతో సేవ చేస్తాను. ఇప్పుడు ఏమంటుంది, భగవంతుడు దూరంకి వెళ్ళిపోవాలి, అది బాధ, కానీ భగవానుడు చెప్పాడు కాబట్టి నేను చేస్తాను. కాబట్టి ఏం చెయ్యాలి అంటే భగవత్ ప్రీత్యర్థం మన జీవితం ఉండాలి. ఆ సీతమ్మ తల్లి నేర్పిస్తుంది. కాబట్టి సీతమ్మ తల్లికి మనం అడ్వకేట్లు అవ్వాల్సిన అవసరం లేదండి. ఆవిడ సెల్ఫ్ అడ్వకేట్. ఆవిడకి ఎలా ఎప్పుడు ఏం చెయ్యాలో ఏం సాధించాలో ఆవిడకి తెలుసు. కాబట్టి ఆవిడ ఎందుకు చేసింది అని మనం తెలుసుకొని దాన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది.
అంటే రాముడు అంటే గర్భవతిని కూడా పంపించేశారని ఆయన మీద ఆరోపణ అనమాట, రాముడు వారి మీద.
సీతమ్మ తల్లికి లేని ప్రాబ్లం మనకెందుకండి? వాళ్ళిద్దరు భార్యాభర్తలు, పక్కింట్లోకి తలదూర్చొద్దని ఇందుకే చెప్పారన్నమాట.
<laughs> అవును.
కానీ దాంట్లో నుంచి భక్తులు ఏం నేర్చుకోవాలి అదే చెప్తున్నా. మారోబి రాకోబి జో ఇచ్చాతో హార్. భగవంతుడికి ఏ ఇచ్చ ఉంటే మన కష్టమా మన సుఖమా అని పట్టించుకోడు. భక్తుడు ఎప్పుడు సేవ చేయడానికి రెడీగా ఉంటాడు. ఇప్పుడు ఈ దేశానికి దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు శరీరం పోతుంది అని తెలిసే కదండి త్యాగం చేసింది.
అవునండి.
ఎందుకు చేశారండి?
భావితరాలు బాగుండాలి. అదే సీతమ్మ తల్లి దూరం వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళింది ఆలోచించు. శాస్త్రం ఏం చెప్తుందో, ఆచార్యులు ఏం చెప్తుందో విను. అప్పుడు ఆచార్యులు ఏమంటున్నారు, భగవత్ భక్తులకు ఉండవలసిన ఒక తత్వం గురించి చెప్తారు. స్వామి ఏ ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్ని ఫాలో అవ్వాలి, బాధున్నా సుఖమున్నా.
ఫాలో అవ్వాలి.
ఆ పని చేసింది సీతమ్మ. కానీ సీతమ్మ తల్లి కోపం ఉందా అండి? లవకుశులు పుట్టాక ఏం నేర్పించింది సీతమ్మ? రామాయణమే నేర్పించి వాళ్ళని పంపించింది కదండి. ఒకవేళ సీతమ్మ తల్లికి రాముడి పట్ల కోపం ఉన్నా బాధ ఉన్నా పిల్లల్ని రామభక్తితో పెంచేదా అండి?
అవును అవును, రాముడు కథ చెప్పింది.
మరి
అవును.
కాబట్టి ఆవిడికి లేని ప్రాబ్లం అందరికీ, జనాలందరికీ ఉందన్నమాట.
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే సామాన్య ప్రజలకు ఇప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే, దేవుడు చెప్పింది వినాలి, ఆజ్ఞ అక్కడ పంపి వెళ్ళిపో అంటే వెళ్ళిపోవాలి, రమ్మంటే రావాలి, వద్దంటే వద్దు అలా.
వినాలి అంటే అది భక్తుడి యొక్క లక్షణం.
ఇక ఈ భారతానికి వస్తే భీష్ముడు, ధృతరాష్ట్రుడు, అలాగే కర్ణుడు, వీళ్ళందరూ కూడా క్యారెక్టర్లు అండి. అంటే ఒక తాత, తండ్రి, ఒక స్నేహితుడు. తప్పు చేస్తున్నా వద్దు అని ఎందుకు అనలేకపోయారు అని చెప్పేసి.
వద్దని లేదు కాబట్టి గుణపాఠాన్ని నేర్పుతున్నారు. అయ్యే తప్పు చెప్పకనే సమయంలో చెప్పకపోతే నువ్వు కూడా దాన్ని అనుభవిస్తావు అని మహాభారతం చూపిస్తుంది.
ఓ, ఇది గుణపాఠం ఇది.
మరి భీష్ముడు ద్రోణుడు ఏం మాట్లాడలేదు, అందుకే కదండి కురుక్షేత్ర యుద్ధంలో అందరు పోవాల్సి వచ్చింది, అవునా కాదు?
అవునండి,
కాబట్టి ఎవరైనా తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాలి, లేకపోతే అది తప్పు, ఆ తప్పు మనకు కూడా పాపం వస్తుంది.
చెప్పాలి. తండ్రి అయినా తండ్రి అయినా తాత అయినా.
తండ్రి అయినా తాత అయినా ఎవడైనా సరే, పిల్లవాడైనా తండ్రి తప్పు చేస్తుంటే చెప్పాలి, చెప్పే విధానంలో చెప్పాలి. ఏయ్ అలా అడుగు నాన్న, ఇది కరెక్ట్ కాదు నాన్న అని చెప్పాలి. ధర్మం ఎక్కడైనా సరే ఆచరించాలి.
అవును.
ధర్మం ఎక్కడైతే ఆచరించట్లేదో అక్కడ ధర్మాన్ని చెప్పాలి. ఇది ముఖ్యం.
ధర్మరాజు భీష్ముడి దగ్గరికి వెళ్ళండి, తాత మీరు ఎప్పుడు ఎలా చనిపోతామని అడిగాడండి. అది కొద్దిగా బాధ అనిపిస్తుంటమాట. అసలు ఎవరైనా వెళ్ళి నువ్వు పది కాలు తాతను పట్టుకుని పది కాలం జీవించాలి.
భీష్ముడి యొక్క వైభవం అండి అది, భీష్ముడి యొక్క వైభవం ఎందుకో తెలుసా అండి? భక్తుడు ఎప్పుడు కూడా మరణానికి భయపడ్డాడు. భక్తుడు ఎప్పుడు, భీష్ముడు ఎప్పుడు మరణానికి భయపడలేదండి. అంపశయ్య పైన పడుకొని కూడా ధర్మాన్ని ఉపదేశం చేశాడు. అది భీష్ముడి యొక్క గొప్పతనం. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ చావుకి భయపడతారు, భక్తుడు ఎప్పుడు చావుకి భయపడడు.
అదే.
వీరుడు ఎప్పుడూ చావుకి భయపడడు. ఈరోజు మనకు అందరికంటే పెద్ద భయం ఏంటంటే మరణ భయం ఉండదు, కానీ వీరుడు ఎప్పుడు చావుకి భయపడ్డు. చా ఈ దేనికి భయపడతాడంటే జీవిత కాలం మొత్తం నేను అధర్మాన్ని ఆచరించకుండా ఉండాలి, దీనికి భయపడాలి. దేనికి భయపడాలి అంటే నేను ఎక్కడ ధర్మాన్ని తప్పుతానా అని భయపడాలి, కానీ చావుకి భయపడవలసిన అవసరం లేదు. అది వచ్చే సమయంలో వస్తుంది. మనం వెళ్ళే రోజున మనం ఒక్కసారి ఆత్మ సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటే జీవితం అంతా నేను ధార్మికంగా జీవించాను అనే ఒక సంతృప్తితో ఉండాలి.
అందుకు
భగవంతుడి యొక్క కృపతో మనం వెళ్ళాలి.
అంటే అతను ధర్మరాజు వచ్చి అడిగినా అది ఇక దేవుడి రూపంలో వచ్చినట్టుగా అనుకోవాలి, లేకపోతే
ఇప్పుడు మృత్యుని తప్పించుకోగలుగుతామా చెప్పండి?
ఇప్పుడు
ఎవరైనా తప్పించుకోగలుగుతారండి? వచ్చేది ఎలానో వస్తుంది కదా, నిర్భయత్వంగా
మీ మాటల్లో కృష్ణతత్వం చెప్పండి స్వామి. ఎందుకంటే ఇది ఇస్కాన్ ఇస్కాన్ ఇంత అవసరం కాకుండా సింపుల్గా ఇగో ఇది కృష్ణతత్వం, ఇది కృష్ణుడు అంటే ఇది అలాగా.
అందరే భగవంతుడిని ప్రేమించటం, భగవంతుడి యొక్క ప్రేమ అందరినీ పంచటం, ఇదే కృష్ణ భక్తి తత్వం. భగవంతుడిని ప్రేమించటం, భగవంతుడి యొక్క ప్రేమ అందరికీ పంచటం.
చెప్పండి.